Welcome to Kavitha Sushanth vlogs అండి. ఈరోజు వచ్చేసి చికెన్ టమాటా కర్రీ. మనకు టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాం. ముందుగా నా ఛానల్ చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాం.
చూడండి, ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకున్నానండి, అది వేసుకోవాలి. ఒకసారి ఇది కలుపుకొని ఉల్లిగడ్డ ఉడకనిద్దాం. మూత పెట్టేసుకుందాం. చూడండి, ఉల్లిగడ్డ బాగా నూనెలో ఫ్రై అయింది కదా. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒకసారి అంతా కలుపుకొని కొంచెం పసుపు వేసుకుందాం. బాగుంటుందండి కర్రీ ఈ స్టైల్లో చేస్తే, కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకొని ఒకసారి అంతా కలుపుకుందాం. చూడండి, ఇది పసుపు వేసినాక మనం ఒకసారి ఇలా కలుపుకొని హాఫ్ కేజీ చికెన్ అండి, నేను ముందుగానే మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాను. ఈ చికెన్ ఇప్పుడు దీంట్లో వేసేసుకుంటున్నాను. కలుపుకోవాలి ఇదంతా ఒకసారి. ఇదంతా ఒకసారి కలుపుకొని ఫ్రై కానిద్దాం కొంచెం సేపు చికెన్ని. అండి, చికెన్ అయితే మనకు ఆల్మోస్ట్ కుక్ అయింది, 70-80% కుక్ కావాలి చికెన్. ఇప్పుడు ఒక చిన్న 2 టమాటాలు, చిన్న సైజు 2, పెద్దదైతే ఒకటి టమాటా కట్ చేసి వేసుకుంటే మనం ఎసరు అంటే వాటర్ వేయకుండా మనకు గ్రేవీ వస్తుందండి. అందుకని నేను అట్లా టమాటా వేసాను. ఓకేనా? చూడండి, మనకు టమాటా అయితే ఉడికిపోయింది. ఓకేనా? ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందాం. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి కారం. ఓకేనా? నేనైతే 1 స్పూన్ వేసాను. 1 స్పూన్ కారం వేసినాక దానికి సరిపోయేంత సాల్ట్ అండి వేసుకొని అంతా కలుపుకుందాం. మంట అయితే హైలో పెట్టొద్దు, మనం సిమ్లో పెట్టి చేస్తున్నాం కర్రీ అయితే. ఓకేనా? ఇదంతా ఇలా కలుపుకొని కారం వేసినాం కదా, కలుపుకున్నాక నేను మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే సిమ్లో పెట్టి ఉడికించాను అనమాట. ఇప్పుడు దీంట్లో మనం మసాలా వేద్దాం. ఇప్పుడు దీంట్లో మసాలా అండి, ధనియాల పౌడర్ కొంచెం మసాలా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం గరం మసాలా వేసుకొని అంతా కలుపుకుందాం. కలుపుకొని ఒక 5 మినిట్స్ సిమ్లోనే ఉంచుదాం.
చూద్దాం. చూడండి, మనకు ఆయిల్ అయితే అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను.
చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Okay friends, bye.